చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక ఎలక్ట్రానిక్ కంపెనీలు మేము ఇక్కడికి తిరుపతి తీసుకొస్తారు కనీసం ఐదు లక్షల మంది ఉద్యోగాలు గర్వంగా చెప్తున్నా ఇదే తిరుపతి కేంద్రంగా యాభై వేల మంది ఎలక్ట్రానిక్ కంపెనీలు పనిచేస్తున్నారు అనేక పరిశ్రమలు తీసుకొచ్చి తిరుపతిలోనే కాదు రాయలసీమకి ఉద్యోగాలు కల్పించాం కానీ రెండు వేల పంతొమ్మిది రాయలసీమ బిడ్డ రాయలసీమ బిడ్డలో కూడా వచ్చాడు పెట్టాడు ఆంధ్ర పోయాడు రాయలసీమకి పట్టిన క్యాన్సర్ జడ్డా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి పోయారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రాజెక్ట్ రాజు ఆయన ఇక్కడ ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి అయిపోయే పరిస్థితి తిరుపతి అంటే అమర్ రాజా అంటే తిరుపతి అలాంటి కంపెనీ ఇబ్బంది అనేక రివ్యూ చేశారు యజమాని పెట్టారు ఈ రోజు వాళ్ళ ఎక్స్టెన్షన్ పక్క రాష్ట్రానికి పంపించే పరిస్థితి ఆ ఒక్క నిర్ణయం వల్ల ఇరవై వేల మంది ఉద్యోగాలు కోల్పోవడం కూడా జరిగింది